Kolkata న్యాయ విద్యార్థిని అత్యాచార ఘటనపై పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. సౌత్ కోల్కతా కాలేజీలోని సీసీటీవీ ఫుటేజీని దర్యాప్తు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బాధితురాలు ఫిర్యాదులో పేర్కొన్న ఆరోపణలన్నీ వాస్తవమేనని సీసీటీవీ ఫుటేజీ ద్వారా నిర్ధారణకు వచ్చామని ఓ పోలీసు అధికారి తెలిపారు. నిందితులు విద్యార్థినిని బలవంతంగా సెక్యూరిటీ రూంలోకి తీసుకెళ్తున్న దృశ్యాలు అందులో ఉన్నాయని చెప్పారు. బాధితురాలని నిందితులు బలవంతంగా తీసుకెళ్తున్నా సెక్యూరిటీ గార్డు వారిని నిలువరించలేదని వెల్లడించారు.
ఆర్జీకర్ హత్యాచార ఘటన మరువక ముందే కోల్కతాలో మరో అత్యాచార ఘటన చోటు చేసుకోవడం పశ్చిమ బంగాల్లో సంచలనంగా మారింది. దీంతో పోలీసులు ఈ కేసును పకడ్బందీగా విచారణ చేస్తున్నారు. తాజాగా అత్యాచారం జరిగిన కళాశాలలోని సీసీటీవీ ఫుటేజీని ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ స్వాధీనం చేసుకుంది. ఈ నెల ఇరవై ఐదున మధ్యాహ్నం మూడున్నర నుంచి రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల మధ్య రికార్డైన ఫుటేజీని సిట్ పరిశీలిస్తోంది. బాధితురాలు ఫిర్యాదుల్లో పేర్కొన్న ఆరోపణలన్నీ వాస్తవమేనని ఓ పోలీసు అధికారి తెలిపారు. ఈ మేరకు సీసీటీవీ ఫుటేజీతో నిర్ధారణకొచ్చామని చెప్పారు. బాధితురాలితో పాటు ముగ్గురు నిందితులు సెక్యూరిటీ గార్డు కదలికలు వీడియోలో స్పష్టంగా కనిపించాయని చెప్పారు. విద్యార్థిని రక్షించేందుకు సెక్యూరిటీ గార్డు ఎటువంటి ప్రయత్నం చేయలేదని వెల్లడించారు. సెక్యూరిటీ గార్డు గదిలోకి బాధితురాలని ప్రధాన నిందితుడు బలవంతంగా తీసుకుని వెళ్లగానే సెక్యూరిటీ గార్డు అక్కడి నుంచి వెళ్లిపోయాడని పోలీసు అధికారి తెలిపారు. మిగతా ఇద్దరు నిందితులు బయట నిల్చొని ప్రధాన నిందితుడికి సహకరించారని చెప్పారు. కళాశాలలోని మూడు ప్రదేశాల నుంచి వెంట్రుకలు, హాకీ స్టిక్, సీసాలను పోలీసులు స్వాధీనం చేసుకుని నమూనాలను ఫోరెన్సిక్ పరీక్షకు పంపారు. నిందితుల్లోని ఒకరి సెల్ ఫోన్లో ఒకటిన్నర నిమిషాల నిడివిగల లైంగిక దాడి వీడియోను గుర్తించారు. ఆ వీడియోను ఎవరికైనా పంపారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో సిట్ ఇప్పటి వరకు నలుగురిని అరెస్టు చేసింది. పెళ్లి చేసుకోవడానికి నిరాకరించడంతోనే ప్రధాన నిందితుడు విద్యార్థినిపై అత్యాచారానికి ఒడిగట్టినట్లు ప్రాథమికంగా నిర్ధారణ అయిందని ఓ పోలీసు అధికారి తెలిపారు. ముందస్తు ప్రణాళిక ప్రకారమే నేరానికి పాల్పడ్డారా అనే కోణంలో కూడా విచారణ చేస్తున్నామని చెప్పారు. అటు ప్రధాన నిందితుడు అధికార పార్టీకి చెందిన విద్యార్థి సంఘం నాయకుడు కావడంతో బీజేపీ టీఎంసీపై విరుచుకుపడుతోంది. అత్యాచార ఘటనను రాజకీయం చేయడం సరికాదని టీఎంసీ వాదిస్తోంది.